శ్రీ గురుభ్యో నమః. నేటి పంచాంగము తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము, భానువాసరము, క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, తదియ తిథి సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషముల వరకు, తరువాత చవితి, పునర్వసు నక్షత్రము రాత్రి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, తరువాత పుష్యమి నక్షత్రము, యోగం వృద్ధి యోగము సాయంత్రం ఆరు గంటల నలభై రెండు నిమిషముల వరకు, తరువాత ధ్రువయోగము, కరణం గరజి కరణము సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషముల వరకు, తరువాత భద్రకరణము. శుభ సమయములు మధ్యాహ్నం రెండు గంటల నుండి నాలుగు గంటల వరకు, రాహుకాలము సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషముల నుండి ఆరు గంటల వరకు, యమగండం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు, దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల నుండి ఐదు గంటల పదమూడు నిమిషముల వరకు, వర్జ్యము ఉదయం తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల నుండి పది గంటల నలభై ఆరు నిమిషముల వరకు, అమృత గడియలు మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషముల నుండి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు. ఇది నేటి పంచాంగము తొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము.
నమో వెంకటేశాయ.